ఆనాడే పవన్ అన్న నిర్ణయించారు, hello AP,
bye bye YCP అని. అందుకే ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ పిలిపిస్తున్నా, జన సైనికులు కూడా పిలిపిస్తున్నా, మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. జన సైనికుల పేరుతో పసుపు సైన్యాన్ని తిడతారు, పసుపు సైన్యం పేరుతో జన సైనికులు తిడతారు. మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన లక్ష్యం ఒకటే, సైకో జగన్ లేని ఆంధ్ర రాష్ట్రం. 40 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. 2 నెలల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. మనందరం ఆ దిశగా పనిచేయాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని కోరుతున్నా. ఇంకా ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు కూడా పిలిపిస్తున్నా. తల్లి, ఆ బ్యాగ్ తీసుకోండి. మీ అందరికీ ఒక కిట్ ఇస్తున్నాం. ఒక నిమిషం, ఒక కిట్ ఇస్తున్నాం. ఈ కిట్లో 25 చొప్పున ఒక కట్ట కట్టి 25 క్యాలెండర్లు ఇస్తున్నాం. ఇలా 10 మీ ఇంటికి పంపిస్తాం. ఇది ఒక క్యాలెండర్. ఒక పక్కన బాబు సూపర్ 6 6 హామీలు ఉన్నాయి. ఇంకో పక్కన ఈ సంవత్సరం క్యాలెండర్ ఉంది. ఇది రాబోయే 10 రోజుల్లో ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షుల పైన ఉంది. ఇంతేకాదు, మీకు ఒక కార్డు కూడా ఇస్తున్నాం. తిప్పితే 6 హామీలు ఉంటాయి. ఇది మీరు మీ జోబులో పెట్టుకుని తిరగాలి. బంధువుల ఇంటికి వెళ్ళినా, మిత్రుల ఇంటికి వెళ్ళినా, టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ బంక్ వెళ్ళినా ఈ 6 హామీలు ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇంకా సైకిల్ కూడా ఇస్తున్నాం. నాలాగా పెట్టుకుని ఈ 42 రోజులు మీరు తిరగాలి. ఇంకా ఎండాకాలం కూడా మొదలైంది. ఈ క్యాప్ వేసుకుని ప్రతి గడప దొక్కాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. గతంలో బాదుడే బాదుడు, ఇదేమి కర్మ మన రాష్ట్రం కార్యక్రమం చేశాం. కానీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కొంచెం డిఫరెంట్గా చేశాం. టెక్నాలజీతో జోడించి చేశాం. దానికి కారణం ఒకటే, పనిచేసే వాళ్ళు ఎవరు, పనిచేయని వాళ్ళు ఎవరో నేరుగా పార్టీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ సభకు వచ్చే ముందల నేను బాగా కష్టపడిన కార్యకర్తల్ని కలుస్తాం జరిగింది. వాళ్ళకి ఉత్తమ కార్యకర్తల అవార్డు కూడా నేను పిలిచి అందిస్తాం జరిగింది. ఇది ఎవరు ప్రమేయం లేకుండా చేసిన కార్యక్రమం. ఇది కేవలం ఒక సర్టిఫికెట్ కాదు. రేపు మీరు బాబు గారిని కలవాలన్నా, నన్ను కలవాలన్నా మీకు గ్రీన్ ఛానల్ గా పనిచేస్తుందని ఈ సభాముఖం తెలుపుతున్నా. ఇంతేకాదు, రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నామినేటెడ్ పదవులు కానీ, ఏకంగా ఏమైనా గ్రామాల్లో పనులు జరగాలన్నా మీకే పెద్దపీట వేస్తామని ఈ సభాముఖంగా ఉత్తమ కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నా. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, చంద్రబాబు గారు మన రాముడు, కానీ వైకాపా నాయకులకి లోకేష్ మూర్ఖుడు. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్ లో ఉన్నాయి. ఏ వైకాపా నాయకుల్ని చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేరు కూడా ఈ పుస్తకంలో ఉంది. 2 నెలలు ఓపిక పట్టండి. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా. ఈ ఎర్ర బుక్ చాలా పాపులర్ అయిందండి ఈ మధ్యన. సుప్రీం కోర్టు వరకు వెళ్ళిందండి ఎర్ర బుక్. లోకేష్ ప్రతి ఊర్లో ఎర్ర బుక్ చూపిస్తున్నాడు. లోకేష్ ని అరెస్ట్ చేయాలని, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయాలని ఈ ప్రభుత్వం అడిగింది. ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా, రా రా, ఇక్కడనే ఉన్నా, పెనుగొండలో ఉన్నా, నీలాగా పరదాలు కట్టుకుని తిరిగే అలవాటు నాకు లేదు జగన్. నీలాగా చెట్లు నరికేసి తిరిగే అలవాటు నాకు లేదు. దమ్ము ధైర్యంగా నేను నడిచా, దమ్ము ధైర్యంతో ఈరోజు తిరుగుతున్నా. ఎక్కడికి వెళ్ళినా మా ప్రభుత్వం చేసిన మంచి పనులు నేను చెప్తున్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నేను చేసిన తప్పులు ఏమైనా ఉంటే ప్రజలకు చెప్పు, అప్పుడు నన్ను అరెస్ట్ చేయగాని దొడ్డిదారిన కోర్టుకెళ్ళి నన్ను భయపడించాలనుకుంటే ఒకే మాట చెప్తున్నా జగన్, భయం మా బయోడేటాలోనే లేదు. పార్థసారథి గారు నియోజకవర్గానికి అద్భుతమైన సేవలు అందించారు. ఎవరు ఊహించిన విధంగా పార్థసారథి గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. ఆయన భవిష్యత్తు నా బాధ్యత. రాజకీయంగా మీరు చూస్తారు, ఆయన పైకి తీసుకెళ్లే బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారే వ్యక్తిగతంగా తీసుకున్నారని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన పెనుగొండ ప్రజలకి, కార్యకర్తలకి, జన సైనికులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. ఇప్పుడు ఎవరు వాళ్ళ స్థానాల్లో నుంచోవాలి, కలిసికట్టుగా ఇప్పుడు అందరం ప్రతిజ్ఞ తీసుకోవాలి. మనం మన చేయిని గుండె పైన పెట్టుకుని ఈ ప్రతిజ్ఞ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా. Thank you.
ప్రతిజ్ఞ. ఎస్ సవిత అనే నేను, ఎస్ సవిత అనే నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వవైభవం తెచ్చేందుకు కృషి చేస్తాను. ఎస్ సవిత అనే నేను ఆంధ్రప్రదేశ్కి పూర్వవైభవం తీసుకొచ్చేంత వరకు కృషి చేస్తానని. ఎస్ సవిత అనే నేను.
భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి అనే నేను, మీ పేరు చెప్పుకోవాలి, ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ 6 హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. 5 రోజుల్లో 250 ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ 6 హామీల ప్రయోజనాలను వివరిస్తాను. ఈ 2 నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జనసేన.